హలో అందరికీ, ఇలాగ పక్కన పెట్టేసిన టాప్స్ అన్నిటిని ఈ విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఫస్ట్ అయితే టాప్ని తీసుకున్న ఈ విధంగా పైదాన్ని కట్ చేసి ఈ విధంగా డివైడ్ చేసుకొని 4 మడతల్లాగా మర్చేసుకొని మనం ఎలా అయితే కుట్టాలనుకుంటున్నామో దానికోసం ఒక మెజర్మెంట్ టాప్ అయితే తీసుకున్నా. తర్వాత ఈ విధంగా మొత్తం నీట్గా కట్ చేసుకున్నా అనమాట. అలా పక్కన పెట్టేసే బదులు ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, డైలీ వేర్కి టాప్స్ లాగా వేసుకోవడానికి, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి నైట్ డ్రెస్ లాగా ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఇలా పీస్ వేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం మందంగా ఉంటుంది. పెట్టికోట్ అలాంటివి వేసుకున్నప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్గా కనపడకోకుండా అట్లా బాగుంటుంది అనమాట. ఎట్లా క్లాత్ ఉంది కదా అనేసి ఈ విధంగా నెక్ పీస్ అయితే పెడుతున్నా అనమాట. అంటే కొంచెం లాంగ్ లెంత్లో తీసుకున్నాను అనమాట నెక్ పీస్ అనేది. అప్పుడు మనకి ఒక చిన్న సైజ్ పెట్టికోట్ లాగా లోపల డబల్ లేయర్ లాగా వస్తుంది కాబట్టి మందంగా అనిపిస్తుంది. ఇలా చుట్టూతా కుట్టిన తర్వాత నెక్ దగ్గర కట్ చేసి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని రివర్స్ చేసేసి టాప్ని తర్వాత పైన కుట్టేసామంటే నెక్ అనేది ఫినిష్ అవుతుంది. ఇదే విధంగా ఫ్రంట్ క్లాత్ని కూడా కుట్టేసుకోవాలి. కొంచెం టైట్ అయిపోయినా లేకపోతే కొంచెం ఏదైనా డ్యామేజ్ వచ్చినా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇట్లా కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి, నైట్ డ్రెస్ లాగా, లేకపోతే ఇంట్లో వేసుకునే దాంట్లో లాగా, లేకపోతే షార్ట్ టాప్స్ లాగా, జీన్స్ పైకి టాప్స్ లాగా, అలా ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట, ఊరికే పక్కన పెట్టేదానికంటే కూడా. తర్వాత దీన్ని కుట్టిన తర్వాత అయితే లాస్ట్లో మనం క్లాత్ వేసాం కదా పైన, ఆ క్లాత్కి కావాలంటే కింద ఒక లైన్ లాగా కుట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అటు ఇటు కదలకోకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది లోపల మనకి ఒక చిన్న సైజు పెట్టికోట్ లాగా. తర్వాత రెండు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత షోల్డర్స్ రెండు జాయిన్ చేసేసేయాలి. తర్వాత హ్యాండ్స్ మనకి చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టేసుకొని ఇంక జాయిన్ చేసుకోవడమే. తర్వాత నేనైతే దీన్ని షార్ట్ టాప్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. ఎక్కువ షార్ట్ టాప్సే యూస్ చేస్తూ ఉంటాను నేను. ఇలాంటి టాప్స్ అన్నీ పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటా. నేనైతే అంత పెద్ద టైలర్ని అయితే కాదు, కానీ జస్ట్ నా వరకు నావన్నీ మార్చుకుంటూ ఉంటాను అనమాట. ఈ విధంగా పక్కన పెట్టేసి పడేయకోకుండా వేస్ట్ చేయకోకుండా ఇట్లా క్లాత్ అంతా కూడా యూస్ చేసుకుంటూ ఉంటా. ఇలా ఫుల్ వర్క్ కావాలంటే ఇలాగే స్ట్రైట్ కుట్టేసుకోవచ్చు. వద్దు అనుకుంటే కింద కట్స్ ఇచ్చామనుకోండి ఇంకా బాగుంటుంది. నేనైతే కట్స్ ఇచ్చుకున్నాను అనమాట. ఇది షార్ట్ లెంత్ జీన్స్ పైకైనా, లేకపోతే మామూలుగా స్పోర్ట్స్ జీన్స్ పైకైనా, లేకపోతే లూజ్ ప్యాంట్స్ పైకైనా, దేనిపైకైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాగే ఇదే క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, కింద ప్యాంట్ కూడా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం సెట్ లాగా నైట్ డ్రెస్ సెట్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అట్లా కూడా. మనకి మీషోలో 5 మీటర్ క్లాత్ కూడా అవైలబుల్ ఉంది. అట్లా తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇట్లా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం లూజ్గా పెట్టుకుంటాం కాబట్టి ఎంత కంఫర్ట్ కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. ఎలా ఉంది టాప్ కామెంట్ చేయండి. ఇట్లా జీన్స్ పైకి వేసుకున్నా కూడా చాలా మంచిగా అనిపించింది. బాగా బ్రైట్గా కనిపిస్తూ ఉంది అనమాట కలర్ ఈ వీడియోలో కంటే కూడా. నాకైతే బాగా నచ్చింది. మెయిన్ కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఈ హెయిర్ స్టైల్కి మించింది ఉండదు కొంచెం సమ్మర్లో అయితే కూడా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.